టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ రాబోయే రోజుల్లోనైనా తను మీతో కలిసి హ్యాపీగా ఉంటూ మిమ్మల్ని ఉంచుతారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీరు కోరుకునే విధంగా రీడింగ్ అయితే రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ వ్యక్తి యొక్క నేమ్ని అయితే 3 టైమ్స్ అయితే తలుచుకోండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one 7 of pentacle energy అండి. రెండోది వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డు. మూడో కార్డు వచ్చేసి 8 ఆఫ్ సోర్స్ ఎనర్జీ. నాలుగో కార్డు వచ్చేసి జడ్జిమెంట్ అండి. ఐదో కార్డు వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. ఆరో కార్డు వచ్చేసి హెరోఫెంట్. ఎనిమిదో కార్డు వచ్చేసి సన్ కార్డ్ అండి. ఎనిమిదో కార్డు జస్టిస్. తొమ్మిదవ card page of pentacle energy. 10th card వచ్చేసి మూన్ కార్డు రావడం అయితే జరిగింది. ప్రజెంట్ తన లైఫ్ అయితే ఎలా ఉందంటే సిచ్యువేషన్స్ తను బ్యాలెన్స్ అనేది చేయాలని ఉన్నా మీతో కలిసి ఆ వ్యక్తి అయితే మీ జీవితంలోకి ఒక సంవత్సరం లోపు అయితే 100% వస్తారండి. వస్తారు. కానీ ఇక్కడ తన చుట్టూతల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్తారనమాట. ఇక్కడ ఫ్యామిలీ చూపిస్తుంది, ఫ్రెండ్స్ చూపిస్తూ ఉన్నారు. ఈ వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టమని చెప్తారు. మంచి వ్యక్తులు అయితే కాదు. తను టాక్సిక్ పర్సన్స్ తోటి ఉన్నారు. వాళ్ళ కోసమే మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి వెళ్ళారు. తన లోపల ఎంతో కొంత మానవత్వం అనేది ఉన్నా కూడా ఆ యొక్క మానవత్వాన్ని ఈ చుట్టూతల ఉన్న వాళ్ళు ఏంటంటే మీ గురించి నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ చెప్తూ మిమ్మల్ని చెడ్డవారిగా చెప్తూ మీ యొక్క ఎమోషన్స్ తోటి మీ పర్సన్ ఆడుకునేలాగా చేస్తారు. దానివల్ల ఈ పర్సను మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి బదులు వాళ్ళు చెప్పిన విధంగా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ పైగా ఎట్లా చెప్తారనంటే నేను చేసింది తప్పు అని అంటారు. అంటే మీ పర్సన్ ఏంటంటే అందుతే జుట్టు లేదంటే కాళ్ళు పట్టుకునే టైప్ అన్నమాట. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫ్యూచర్లో ఈ పర్సన్ ఫైనాన్షియల్గా ఇబ్బందులు అయితే పడతారు. ఆ యొక్క పెయిన్ అనేది కూడా మీ మీద తీరుస్తారండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే, మరి లివింగ్లో ఉన్న వాళ్ళైనా కూడా తన స్వార్థానికి మిమ్మల్ని అయితే యూటిలైజ్ చేసుకుంటారు. ఏ విధంగా అయితే తన గ్రోత్ ఉంటుందో తన జీవితమే చూసుకుంటారు, కానీ మీరు ఏమైపోతారని పర్సన్ అయితే గమనించారండి. మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలని చూస్తారు. స్ట్రెంగ్త్ కార్డు, ఈ వ్యక్తి మీకోసం ఎలాంటి ధైర్యం తీసి మీరు తన లైఫ్లో ఉన్నారు, తన యొక్క లైఫ్ పార్ట్నర్, మీరు వారి జీవిత భాగస్వామి, మీరు తన లైఫ్లో తను చూజ్ చేసుకుంటేనే మీరు తన జీవితంలోకి వచ్చారు. అది లైఫ్ పార్ట్నర్గానైనా, మీరు తనతో లివింగ్లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా కూడా మీరు తను సెలెక్ట్ చేసుకుంటేనే మీరు నా జీవితంలోకి వచ్చారని పర్సన్ తెగించి చెప్పరు. అంటే ఇక్కడ ఏం చేస్తారనంటే వాళ్ళ అవసరానికే నా జీవితంలోకి వచ్చారు, నేను మంచివాడినే కానీ వాళ్ళు అట్రాక్ట్ చేయడం వల్లనే నేను వెళ్ళాను అని తన ఫ్యామిలీ ముందైనా ఇతరుల ముందైనా తను తప్పించుకు తిరుగుతాడనమాట. మిమ్మల్ని అక్కడ చీటర్ని చేసి చూపిస్తాడు ఈ పర్సన్. మంచి వ్యక్తి అయితే కాదు. అంటే ఉన్నంతసేపు మీతో ఉన్నంతసేపు బాగానే ఉంటారు. కానీ ఇది ఏదైనా కాన్ఫ్లిక్టులు జరిగి మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే మాత్రం మీ వైపుగా నేనున్నానని ధైర్యం ఇచ్చే ఒక పర్సన్ అయితే కాదు. అంటే రిలేషన్లోకి వెళ్ళడం యొక్క పర్పస్ ఏంటి, అది పెళ్లి బంధమైనా ఏ బంధమైనా కానీ నా పర్సన్ అని చెప్పుకోవడానికి కష్టకాలంలో కష్టాలలో సుఖాలలో తోడు ఉంటారనే బంధం అనేది కలిసి ఉండడం అనేది జరుగుతుంది. కానీ ఈ వ్యక్తి ఏంటంటే తన అవసరానికి మిమ్మల్ని యూటిలైజ్ చేసుకుంటూ తనకి స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అంటే ఇతనికి రిచ్ లైఫ్ అనేది మెయింటైన్ చేయాలని ఉంటుందండి. దానివల్ల మీరు రిచ్గా ఉంటే మీ దగ్గరకు వస్తారు, అదర్ పర్సన్ రిచ్గా ఉంటే అదర్ పర్సన్ దగ్గరకు అయితే వెళ్తారనమాట. తను ఎవరి దగ్గర తిన్నగా కూడా ఉండరు. అలాంటి వ్యక్తితోటి మీకైతే బంధం ఉంది. అది పెళ్లి బంధమైనా లివింగ్ బంధమైనా ఏదైనా కూడా మీరు ఈ వ్యక్తితోటి కలిసి ఉన్నారు. ఈ పర్సన్ అయితే ఈ వ్యక్తి టాక్సిక్ పర్సను. తను హ్యాపీగా ఉంటారు, కానీ మిమ్మల్ని ఉంచడం అయితే చాలా కష్టం అండి. అంటే మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటారు, చుట్టూ మీకే ఇంకా రిస్ట్రిక్షన్స్ పెడతారు. మీరు మిమ్మల్ని ఏంటంటే ఒక బావిలో కప్పలాగా ఉంచుతారు. అంటే చుట్టూ ప్రపంచం అనేది తెలియకుండా ఉండకుండా మీ పైన మీకు ఇండిపెండెన్స్ అనేది లేకుండా కూడా ఈ పర్సన్ అయితే చేస్తారు. మీకు అసలు న్యాయం అనేది ఏమాత్రం కూడా జరగనివ్వరు ఈ వ్యక్తి. కానీ ఇంకా తను చేసిన తప్పుకు దేవుడా నన్ను క్షమించు, నా పర్సన్కి నేను ఇలా తప్పు చేశాను, అన్యాయం చేశాను అని మళ్ళీ కథలు అయితే చెప్తారు. అంటే మీ ముందు 10 మందిలో పాపం అనేలాగా ఉంటుంది. ఒంటరిగా దొరికారనుకోండి ఈ యొక్క వ్యక్తి యొక్క నిజ స్వరూపం బయటపడడం అనేది అయితే జరుగుతుంది. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్. ఇంకొకటి ఏంటంటే మీ జీవితంలో ఏం జరుగుతుందని ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు తను. అంటే మీరు సంతోషంగా ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా, లేదంటే కష్టాల్లో ఉన్నారా, మీ దగ్గర డబ్బు ఉందా లేదా, మీరు ఇప్పుడు తను ఏదైనా చెప్తే నమ్ముతారా నమ్మరా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. తను ఎంతసేపు అంటే బెల్లం ఉంటేనే ఈగలు ముసురుతాయి అని అంటారు కదా, అలాగనమాట. ఈ వ్యక్తి మీ దగ్గర అన్ని ఫుల్ ఫ్లెక్స్డ్గా ఉంటేనే రావడం అనేది జరుగుతుంది. మీ దగ్గర ఏమనేది లేకుండా ఉంటే ఈ వ్యక్తి మిమ్మల్ని నట్టేట్లో ముంచేసి వెళ్ళడం అయితే జరుగుతుందండి. తన స్వార్థం, తన సంతోషమే చూసుకుంటారు. అది ఏ బంధమైనా ఈ వ్యక్తికి పరువు, ప్రతిష్ట, నలుగురు ఏమనుకుంటారు అనేది ఉండదు. తను ఏమనుకుంటున్నారు, తను వ్యక్తిగతంగా సంతోషం అనేది పొందానా అనేది మాత్రమే చూసుకుంటారు. తను సంతోషంగా ఉండడం కోసం మిమ్మల్ని నలుగురిలో హింస, అది ఏంటంటే హేళన చేస్తారు. అంటే తను మంచి వ్యక్తి అనేలాగా. ఈ వ్యక్తి మీకోసం ఒక సింగిల్ ఎంపీ కూడా ఖర్చు పెట్టారు. కానీ ఇతరులు ఎవరైనా గెస్ట్లను చూడడం లేదా వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ని చూడడం చాలా బాగా చూసి వాళ్ళకి డెడికేటెడ్గా ఉంటారనమాట. అంకిత భావంతో ఉండి వాళ్ళ దగ్గర అంటే వాళ్ళ మెప్పు అనేది పొందుతారనమాట. మిమ్మల్ని చూస్తే ఒక బానిసలాగా చూడడం, ఇబ్బందులు పెట్టడం, టార్చర్ చేయడం అయితే చేస్తారు. ఆ పర్సన్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీతోటైతే లివింగ్లోకి అయితే వస్తారు. మీ రిలేషన్ అయితే ఎండ్ కాలేదు, మళ్ళీ కంటిన్యూషన్ అయితే అవుతుంది. మీరు కూడా ఆ పర్సన్ని మర్చిపోలేరు. తను ఎలాంటి వ్యక్తి అయినా, తను నీచుడే అయినా, చండాలుడే అయినా మీకు అంటూ ఆ పర్సన్ తోటి ఒక బంధం అనేది ఉంది. మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మీరు ఆ వ్యక్తిని కాదనుకోవడం మీ వల్ల కూడా కాదు. మీరు కూడా ఎప్పుడెప్పుడు ఆ పర్సన్ మీ జీవితంలోకి వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నా మీరు ఇంకా వేరే ఫోన్స్ తీసుకొని కూడా తనకి కాల్స్, మెసేజెస్ చేస్తూ ఉంటారండి. తను లేకుండా మీరు కూడా ఉండలేరు. అలాంటి స్థితికి మిమ్మల్ని మీ పర్సన్ అయితే తెప్పించారు. హైరోఫెంట్ ఎనర్జీ వచ్చింది. ఆ పర్సన్ దేవుడికైతే తను తప్పు చేస్తున్నానని మొక్కుకుంటూ ఉన్నారు. మీరు కూడా ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావాలని కోరుకుంటూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఆ వ్యక్తితోటి, ఆ వ్యక్తి చండాలుడైనా కూడా ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది మీరు కలలుగంటూ ఉన్నారు. ఆ వ్యక్తి లేనిది ఉండలేని స్థితిలో మీరు ఉన్నారు. ఆ వ్యక్తి ఎంత తప్పుడు వ్యక్తి అయినా ఈ వ్యక్తి నా వ్యక్తి అని క్షమించే అంత గొప్ప మనసు మీకైతే ఉందండి. కానీ ఆ వ్యక్తే 50-50 ఛాన్సెస్ జస్టిస్ అండి. అంటే తనకి ఎక్కడ బాగుంటే అక్కడ ఉంటారు. మీ దగ్గర అన్నీ బాగుంటే మీ దగ్గర ఉంటారు. మీ దగ్గర ఏవి బాగోలేకుంటే తను మిమ్మల్ని కాదని ఇంకొకరిని చూజ్ చేసుకొని అయితే వెళ్తారు. అందుకు మిమ్మల్ని దోషిగా చేసి నిల్చోబెట్టి తనకి నచ్చితేనా మీకు జడ్జిమెంట్ అనేది చేస్తారు. లేదంటే థర్డ్ పార్టీకి పాట పాడతారనమాట. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఏ రోటి కాడి పాట అక్కడ పాడే వ్యక్తి అనమాట. పేజ్ ఆఫ్ పెంటికల్, ఆ పర్సన్ నుంచి మీకు చిన్న ప్రపోజల్ అయితే వస్తుంది. కానీ మీకైతే మళ్ళీ వస్తారు, లివింగ్లో ఉంటారు, రీయూనియన్ జరుగుతుంది, ఇద్దరు కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు. అంటే ఒక నెల రోజులు, 15 రోజులు బాగుంటారు. మళ్ళీ తర్వాత మీకు ఏదో ఒక విషయంలో డబ్బు విషయం చూపిస్తుంది. థర్డ్ పార్టీకి తోటి తను లివింగ్లోకి వెళ్ళారు కాబట్టి ఆ వాటికి సంబంధించిన గతంలో జరిగిన విషయాల గురించి చర్చించుకుంటారు. దానివల్ల మళ్ళీ మీ మధ్యలో గొడవలు అయితే జరుగుతాయి. మూన్ కార్డు వచ్చింది, అంటే end of the card moon card. ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీరు ఒక సంవత్సరంలో లోపే కలుస్తారు. మీకు రీయూనియన్ అయితే 100% అయితే జరుగుతుంది. కానీ ఈ పర్సన్ మీ జీవితంలోకి రావాలని మీరు బలంగా కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి అంటే మీకు చాలా ఇష్టం, ఎనలేని ప్రేమ. కానీ వచ్చిన తర్వాత కూడా మీకు గొడవలు అయితే జరుగుతాయి. సంతోషంగా ఉంటారా అంటే అది మీరు ఎంత అడ్జస్ట్ అయి ఉందామన్నా కానీ ఈ పర్సన్ అయితే ఉండే టైపు కాదు. తన స్వార్థం అంటే మీ దగ్గర అన్నీ ఫుల్ ఫ్లెక్స్డ్గా ఉండాలి, తను కోరుకున్న జీవితం ఉండాలి. లేదంటే మిమ్మల్ని అక్కడికక్కడే బదనాం అనేది చేసేసి తన థర్డ్ పార్టీ తోటి ఎస్కేప్ అవుతారనమాట. అలాంటి వ్యక్తి అనమాట. మీరు ఇక్కడ జెండరు మేల్ అయితే ఫీమేల్గా తీసుకోండి, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఇది నేను ఆడవాళ్ళ గురించి ఉద్దేశించి చెప్పడం లేదు, మగవాళ్ళ గురించి అయితే ఉద్దేశించి చెప్పడం లేదండి. ఇక్కడ రాశుల పరంగా చూసినట్లయితే పెంటికల్ వచ్చేసిందండి, పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. అది వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి స్వార్డ్స్ ఎనర్జీ, మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయండి. ఇవి 6 రాశులు ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయి. ఈ మొత్తం రీడింగ్ అనేది 6 రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుంది. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి R letter, M letter, Z letter, F letter, O letter, S letter, Q letter, C letter, N letter, I letter, next వచ్చేసి 9 అండి. డేట్ ఆఫ్ బర్త్, మీ పర్సన్ యొక్క date of birth 9, 13, 7, 26, 29, 27, 12, 6, 24, 5, 13, 15, 14, ఇవి రావడం అయితే జరిగింది. ఇందులో మీకు కనెక్ట్ అయినాయి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, లెటర్స్ ఏవేవి ఉన్నా ఎంతవరకు కనెక్ట్ అయినాయో కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు రెజినేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి. రాశుల పరంగా కాకుండా రీడింగ్ అయినా రెజినేట్ అయినా మీరు రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీరు మంచి ఉద్దేశంతో ఉన్నారు, మీకు ఎలాంటి చెడు ఉద్దేశం అయితే లేదండి. మీ యొక్క వ్యక్తే చాలా స్వార్థపూరితంగా అయితే ఉన్నారు. మీరు బాగుంటే మీతోటి ఉంటాను, లేదంటే అదర్ పర్సన్ తోటి ఉంటాను అనేలాగా అయితే ఉన్నాయి. చీటింగ్ ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తన లోపల ఉన్న నెగిటివిటీ మొత్తం పోవాలని యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. కనెక్ట్ అయిన పాయింట్సే తీసుకోండి. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్, శివయ్య యొక్క దీవెనలు మీకైతే ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.